దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడు యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. క్రీస్తునందు ప్రియులార, పరిశుద్ధ గ్రంథములు మనం చూసినట్లయితే మార్కు సువార్త రెండు ఒకటో అధ్యాయం నలభై వచనములో ఒక కుష్ఠరోగి ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళలోనే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పి ఆయనను వేడుకొనగా, ఒక కుష్ఠరోగి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మోకాళ్ళలోని నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని ఆయన దగ్గర వేడుకున్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆయన్ని కరుణించి కనికరపడి చేయి చాపి వాడిని ముట్టి నాకు ఇష్టమే నీవు శుద్ధిని కమ్మని అతను చెప్పెను. దేవుని దగ్గరకు వచ్చిన వారిని ఆయన ఎన్నడూ కూడా తోసివేయలేదు ప్రియులారా. ఆయన సహాయం అడిగి వచ్చిన వారిని ఆయన సహాయం చేసి వారి యొక్క కష్టాలను వాళ్ళ యొక్క బాధలను వాళ్ళ నుండి విడిపించి వారు ఏమి కోరుకుంటున్నారో వాటిని వాళ్ళకి అనుగ్రహించి వారి నెమ్మదిగా దేవుడు వారిని పంపించే పంపించేవాడు పంపిస్తాడు. అయితే ఇక్కడ ఆ కుష్ఠరోగి దేవుని ఎదుటకు వచ్చినాడు, యేసుక్రీస్తు ఎదుటకు వచ్చి మోకాళ్ళు ఉన్నాడు. ఆ యొక్క కుష్ఠరోగి చూసినట్లయితే చేతులు కాళ్ళు కానీ సీము కారుతూ రక్తము కారుతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. ఆ ఆ స్థితిలో కూడా ఆ కుష్ఠరోగి తగ్గించుకున్నాడు, మోకాళ్ళున్నాడు ప్రియులారా. అక్కడ రాళ్ళు ఉన్నాయో ఏముండో మనకు తెలియదు, కానీ అయినా కూడా మోకాళ్ళుని దేవుని వేడుకుంటున్నాడు. అయితే యేసుక్రీస్తుల వారు ఆయన యొక్క తగ్గింపు స్వభావమును చూసినాడు. చూసి కనికరించి శుద్ధిని కమ్మని చెప్పినప్పుడు అతడు శుద్ధినిగా వినాడు ప్రియులారా. మనము కూడా దేవుని సన్నిధిలో మనం మోకరించి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మన ప్రార్థన ఆలకించి మనం ఏం అడగతామో వాటికి జవాబు అనుగ్రహిస్తాడు. అయితే మోకాళ్ళు నీకు సాదృశ్యం ఏంటంటే తగ్గించుకొని దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఆ కుష్ఠరోగి ప్రార్థన ఆలకించి అతని శుద్ధినిగా చేసినాడు ప్రియులారా. మనం ఒక వ్యక్తిని మనం చూసినట్లయితే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన మనం గమనించినట్లయితే, వారు జన జనసమూహం వద్దకు వచ్చినప్పుడు ఒక్కడు ఆయన వద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా నా కుమారుడు కరుణింపుము, వాడు చంద్రరోగి మిక్కిలి బాధపడుచున్నాడు. ఇంకొక వ్యక్తి వచ్చి తన కుమారుడు చంద్రరోగం కలిగి ఉన్నాడు, బాధపడుచున్నాడు, నీళ్ళలో పడుతున్నాడు, అగ్నిలో పడుతున్నాడు అని దేవుని దగ్గరకు వచ్చి, యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి ఆయన మోకాళ్ళని ఆయన కరుణించమని అన్నప్పుడు దేవుడు అతని మీద కనుకరపడి తన యొక్క కుమారుణ్ణి ఆ దెయ్యము నుండి దెయ్యాన్ని గద్దించి ఆ చిన్నవాడిని స్వస్థపరిచినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా. దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ఏది అడిగినా కూడా ఆయన కాదనిన దేవుడు కాదు. ఆయన దగ్గరికి వచ్చి మనం ఏది అడిగినా కూడా ఆయన అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. అది పొందుకోవాలంటే మోకాళ్ళ ప్రార్ధన అవసరము ప్రియులారా. తల వంచుకొని దేవుని యొక్క సన్నిధిలో మనం తగ్గించుకొని మోకాళ్ళని ప్రార్థించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. ఆ వ్యక్తి వచ్చి దేవుని దగ్గర కనికరమని అడిగినప్పుడు నిలబడి అడగొచ్చు, లేకపోతే దాని దగ్గరికి వచ్చి అడగొచ్చు. కానీ అతడు తగ్గించుకొని ఆయన ఈయన వల్ల స్వస్థత నా కుమారుడికి అనుగ్రహం వస్తుంది, ఈయన వల్ల నా కుమారుడు స్వస్థపరుస్తాడు నమ్మకముతో విశ్వాసముతో దేవుని దగ్గరకు వచ్చి తగ్గించుకొని ప్రార్థించినప్పుడు, వేడుకున్నప్పుడు ఆయన ఆయన ప్రార్థన ఆలకించినాడు, ఆయన స్వస్థ అనుగ్రహించినాడు ప్రియులారా. అయితే మార్కు సువార్త పదియో అధ్యాయము పదిహేడవ వచనంలో ఒక వ్యక్తిని మనం గమనించినట్లయితే, ఆయన బయలుదేరి మార్గం పోవచ్చుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళు ఊని, యేసుక్రీస్తులు బయలుదేరి మార్గం వెళుతున్నప్పుడు ఒక వ్యక్తి యవనస్తుడు పరిగెత్తుకొని వచ్చి నిత్య జీవమునకు వారసుడు నేను ఏమి చే చేద్దునని ఆయన అడిగినప్పుడు యేసుక్రీస్తులో ఆ యొక్క యవనస్తుని చూసి తెలియపరుస్తున్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచారించవద్దు, దొంగలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు అని అతనికి తెలియపరిచినప్పుడు, నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించవలనని చెప్పినప్పుడు, ఆజ్ఞలంటే నీ ఆజ్ఞలను బాల్యము నుండి నేను అనుసరిస్తున్నానని చెప్పి దేవునికి తెలియపరుస్తున్నాడు. నిత్య జీవంలోకి మనం పోవాలంటే నీ పొరుగు వారిని మనం ప్రేమించాలి. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలంటే ఆకలిగొన్న వారికి ఆహారం పెట్టాలి, దప్పిగొన్న వారికి దాహం ఇయ్యాలి, బట్టలు లేని వారికి బట్టలు అనుగ్రహించాలి, వ్యాధుల నుండి వాళ్ళని పరామర్శించాలి. ఎన్నో కార్యక్రమాలు, దేవునికి ఇష్టమైన కార్యక్రమాలు చేసి మనం నీతి నిజాయితీగా మనం జీవించినట్లయితే నిత్య జీవములకి మనం వెళతాము. అయితే ఇక్కడ ఆ నిత్య జీవం పొందడానికి నేను ఏమి చేయాలన్నప్పుడు ఎన్ని దేవుడు తెలియపరిచి నేను బాల్యం నుండి చేస్తున్నాను అంటుండే. అయితే నీకు ఒకటి కొదువు ఉన్నది, నీ ధనమును అమ్మి బీదలకిచ్చి నన్ను వెంబడించమన్నప్పుడు ఆ ధనవంత యవనస్తుడు తల చిన్నపుచ్చుకొని పోయినట్టుగా మనం చూస్తున్నాం ప్రియులారా.
పోయినట్టుగా పోస్తుంది. అందుకే ధనవంతుడు దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళలేడని వాక్యం మనకు తేటగా తెలియపరుస్తున్నది. ధనాన్ని ఎలా ఉపయోగించాలంటే ఇతరులకి మనము సహాయం చేసేవారి ఉండాలి. దేవునిని అనుసరించినప్పుడు, దేవుని యొక్క మార్గం నడిచినప్పుడు ఇతరులను ప్రేమించే వారిగా ఉండాలి. ఈ లోకంలో నీతిమంతులుగా జీవించాలి. నీతి జీవించినప్పుడు మన పరలోక రాజ్యమునకు వెళతామని ఇక్కడ వాక్యం మనకు తెలియ తేటగా తెలియపరుస్తున్నది. చూసినట్లయితే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ ఏ తెలియపరుస్తున్నాడు, శాస్త్ర నీతిని కంటేను పరిసయ్యుల నీతి కంటేను నీతి అధికము కాని ఎడల మీరు ప పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో చెప్పుచున్నాను. ఈ మాట ఎవరు తెలియపరుస్తుంటే యేసుక్రీస్తు వారు తన యొక్క శిష్యులకు, అక్కడ ఉన్న ప్రజలకని తెలియపరుస్తున్నాడు. శాస్త్ర నీతి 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 కంటేను పరిసయ్యుల నీతి కంటేను మీ నీతి అధికముగా ఉండాలి. నువ్వు ఈ లోకంలో జీవిస్తున్న నీవు నీతిమంతుడుగా జీవించాలి. నేను నీతిమంతుడును, నీవు కూడా నీతిమంతుడుగా ఉండాలని అధికముగా నీతిమంతుడును జీవించాలి. మనుషులకు నేను నీతిమంతుడు కనబడకూడదు. నీ నిన్ను సృష్టించిన సృష్టికర్తకి నీవు నీతిమంతుడుగా ఉండాలని ఆయన చెప్తున్నాడు. ప్రియులారా, నీతిమంతుడుగా నువ్వు జీవించినట్లయితేనే, నువ్వు మోకాళ్ళని ప్రార్థించి దేవుని సన్నిధిలో నీతిమంతుడు కనబడినట్లయితే పరలోక రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు. కానీ ధనము కూర్చుకుని ధనానుసారంగా నువ్వు జీవించి గర్వించినట్లయితే, ఎవరు సహాయం చేయకుండా, ఎవరు నువ్వు పరామర్శించకుండా నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించినట్లయితే పరలోక రాజ్యమునకు వెళ్ళలేవు. నాకు అన్నీ ఉన్నాయిలే, నాకేమి కొదవలేదు నువ్వు అనుకున్నట్లయితే నిత్య జీవంలోకి నువ్వు వెళ్ళలేవని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను ప్రియులారా. అందుకే కుష్ఠరోగి కానీ మనిషి కానీ దేవుని దగ్గరకు వచ్చి మోకాల్లోని ప్రార్థించినప్పుడు వాళ్ళ యొక్క అక్కర్లు తీర్చినాడు ప్రియులారా. మనం కూడా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి మన అక్కరలను, మన బాధలను, మన శ్రమలను, మన యొక్క ప్రతిది కూడా దేవునికి తెలియపరిచినట్లయితే, నీ హృదయపూర్వకంగా దేవునికి తెలియపరిచినట్లయితే దేవుడు నీ యొక్క హృదయములను వాటిని తెలుసుకొని నీ యొక్క తగ్గి తగ్గింపు స్వభావమును చూచి నీకు ఆయన ప్రతిఫలం అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను ప్రియులరా. అందుకే ఇక్కడ అంటున్నాడు ఇరవై ఐదు ఐదు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము నలభై ఆరో వచనంలో ఒక మాట, చక్కటి మాట ఆయన అంటున్నాడు. ఎవరు మరి దేవుని యొక్క రాజ్యంలోకి వెళతారని మనం గమనించినట్లయితే నలభై వచ్చిన వీరు నిత్య శిక్ష పొందుదురు. ఎవరంటే భక్తిహీనులుగా ఉంటారు, దేవునికి భయపడకుండా, దేవుడంటే భయం లేకుండా తన ఇష్టానుసారంగా జీవిస్తూ లోకములో జీవిస్తున్న వారిని ఏమంటున్నాడు? వీరు నిత్య నిత్య శిక్ష నొందు పొందును, నీతిమంతులు నిత్య జీవం పొందు పొందును పోవుదరని ఇక్కడ యేసుక్రీస్తులో స్పష్టముగా తెలియపరుస్తున్నాడు. భక్తిహీనులను నిత్య నరకంలోనికి వెళ్ళిపోతారు, నీతిమంతులు నిత్య జీవంలోకి వెళ్ళిపోతారని ఇక్కడ వాక్యం మనకు తేటగా తెలియపరుస్తుంది. కాబట్టి మనము దేవుని సన్నిధిలో కానీ దేవుని విషయంలో కానీ ప్రతి విషయంలో మనం తగ్గించుకొని దేవుని యొక్క మాటకు లోబడి మనం జీవించినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన యొక్క మొరను ఆలకిస్తాడు, ఆయన మనల్ని కనికరిస్తాడు, ఆయన మనల్ని ఆనందింపజేస్తాడు. మనం అనుకున్న కోరికలను, మనం అనుకున్న వాటిని దేవుడు సఫలము చేసి మనల్ని ఆనందింపజేస్తాడు. కుష్ఠరోగిని స్వస్థపరిచిన దేవుడు, ఒక కుమారుని కరుణించిన దేవుడు మనల్ని కూడా కరుణిస్తాడు. వ్యాధులలో, బాధలలో, కష్టములో ఉన్నామన్నట్లయితే దేవుని సన్నిధిలను మోకరించి ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి అప్పుడు నీకు స్వస్థ అనుగ్రహిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుని సన్నిధిలో తగ్గించుకున్నట్లయితే నిన్ను దేవుడు హెచ్చిస్తాడు. నువ్వు హెచ్చించబడాలంటే దేవుడు నిన్ను తగ్గిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం అంటున్న నీవు దేవునికి ఇష్టలుగా జీవించు. ఆయనకి ఇష్టం వచ్చినట్లయితే నిన్ను స్వస్థపరుస్తాడు. ఆయనకి ఇష్టం ఉన్నట్లయితే నిన్ను నైనా నువ్వు అనుకున్న కార్యములు ఆయన నెరవేరుస్తాడు. అయితే నీవు అతనికి ఆయనకి ఇష్టడుగా నువ్వు జీవించాలి, నీతిమంతుడిగా జీవించాలి, నీతిని వెంబడించాలి. ఆయన నీతిమంతుడు, నీవు కూడా నీతిమంతుడుగా ఉండాలని యేసుక్రీస్తులు ఈ లోకానికి వచ్చినాడు ప్రియులారా. ఆ నీతిని ప్రచురించి చేయుటకు, ఆ నీతిలను మిమ్మల్ని నడి మనల్ని నడిపించుటకు దేవుడు ఈ నీతిమంతుడైన యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి వచ్చినాడు. గుర్తెరిగి మన నిత్య జీవనానికి వెళ్ళాలంటే దేవుని సన్నిధిలో అణిగిమణిగి మోకాళ్ళు ప్రార్థించినట్లయితే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడని ఈ వాక్యము ద్వారా మీకు నేను తెలియపరుస్తున్నాను. దేవుడి ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్.